హాయ్, హలో, నమస్తే. నేను మరి మీ KAKINADA KALYAN. ఈరోజు ఒక సరికొత్త వ్లాగ్తో అయితే మరి మీ ముందుకు రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అయితే మరి నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తూ నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి నాకు కామెంట్స్ కూడా పెడుతూ నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్న నా సబ్స్క్రైబర్లు అందరికీ కూడా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. మరి ఇంకా నా సబ్ నా ఛానల్ని చూస్తూ మరి సబ్స్క్రైబ్ చేసుకోలేని వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోలు అన్నీ చూడమని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే మరి ఈరోజు మనం వ్లాగ్ అయితే వచ్చి ఒక కథనైతే మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. ఆ కథ ఏటంటే ఒక అడవిలో ఉన్న కుందేలు మేక ఈ రెండు మధ్య ఈ రెండింటి మధ్య ఒక గుంటనక్క ఏ విధంగా అయితే గొడవ పెట్టింది, ఈ గొడవని వీరిద్దరూ ఎలా పరిష్కరించుకున్నారు అనే ఒక చిన్న కథనైతే మరి మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. అయితే అనగనగా ఒక ఊర్లో పెద్ద అడవి ఉందండి ఫ్రెండ్స్. ఆ ఊర్లో అయ్యి మేక కుందేలు అడవికి వెళ్తూ అక్కడక్కడ దొరుకుతున్న దుంపలు కుందేలు, అక్కడక్కడ దొరుకుతున్న ఆకులు మరి ఈ మేక రోజు తింటూ ఉండగా వీరిద్దరి మధ్య పరిచయం అయితే పెరిగింది ఫ్రెండ్స్. ఈ పరిచయం కాస్త అలా అట్లా రోజు వీరిద్దరూ విడదీయలేనంత బంధాన్ని అయితే ఏర్పరచుకున్నారు. అంటే ఓ బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు కదా మనకి, అంత అలాగన్నమాట. అయితే వీరిద్దరూ ఒకే మాట ఒకే తీరుగా ఉండేవారు. అయితే ఎవరి వేట ఎవరి ఆహారం వారు తెచ్చుకున్నా, ఎవరి ఇంటికి వారున్నా వీరిద్దరూ కూడా ఎంతో బెస్ట్ ఫ్రెండ్స్గా అడవి మొత్తానికి మంచి ఫ్రెండ్స్గా ఉండేవారు ఫ్రెండ్స్. అయితే వీరిద్దరూ ఇంత మంచిగా ఉన్న ఉంటున్నారని ఒక నక్క అయితే వీరిద్దరి మధ్య ఏదో ఒకలాగా గొడవ పెట్టి వీరిద్దరిని విడగొట్టాలని ఎన్నా ఎన్నో రోజులుగా వేచి చూస్తుంది. అయితే వీరిద్దరూ కలిసి ఏ ఒక్క క్షణాన్న కూడా మరి విడిపోవడం అయితే జరగడం లేదు. ఎక్కడికి వెళ్ళినా సరే ఈ ఇవి ఇవి రెండు కలిసే మేత తినడానికి వెళ్ళడం, ఇవి రెండు కలిసి ఇంటికి రావడం, ఇవి రెండే కలిసి మళ్ళీ మేత తినడం, అలా తిరగడం, అడవంతా చుట్టుకుంటూ అడవంతా చూసుకుంటూ ఇవి ఇవి రెండు ఎక్కడ విడదీయకుండా విడిపోకుండా అక్కడే ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే ఏదో ఒక రోజు ఏదో ఒక క్షణాన్న మరి విడిపో వేరు వేరు ప్రయాణాల్లో వేరు వేరు పనుల్లో వెళ్తూ ఉంటాం కదా. అట్టి రీతిలోనే ఒకరోజు మేక అయితే మరి వేరే పని మీద ఊరు వెళ్ళగా కుందేలు ఒక్కటే ఇంటి దగ్గర ఆ అడవిలో మేత తినడానికైతే బయలుదేరింది ఫ్రెండ్స్. ఆ బయలుదేరిన కుందేలుని చూసి ఈ గుంటనక్క ఎప్పుడెప్పుడు ఆ అవకాశం దొరుకుతుందా, ఎప్పుడెప్పుడు వీరిద్దరి మధ్య గొడవ పెడదామని చూస్తున్న తరుణంలో మరి ఈ కుందేలుని దగ్గరకు వెళ్ళి జాయిగా ఈ నక్క అయితే మేత తింటున్న కుందేలు దగ్గరికి వెళ్ళి, కుందేలు బావా కుందేలు బావా నువ్వెంతో అందంగా ఉన్నావు, నీ అంత అందం ఆ మేకకైతే లేదు అని ఈ కుందేలుని పొగడడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అవి కుందేలు వెంటనే నీ ఎంతగానో మురిసిపోవడం జరిగింది. ఇదే అదునుగా తీసుకున్న మరి మేక మరి ఎంతగానో ఈ ఈ నక్క ఈ అదే అదునుగా తీసుకున్న ఈ నక్క ఇంకా చెప్పడం చెప్పడం ఇలా జరిగింది ఫ్రెండ్స్. అయితే మరి ఈ మే ఈ కుందేలుకి మేక మీద విరక్తి పుట్టించేలాగా మాటలు మాట్లాడడం జరిగింది. అయితే ఇది పోగా రాను రాను ఇంటికి వెళ్ళడం జరిగింది. కుందేలుకి చెప్పాల్సిన మాటలన్నీ చెప్పింది, దాని దారిన అది పోయింది ఫ్రెండ్స్. అయితే ఎంతో కాలంగా ఎంతో ఆనందంగా ఎంతో ఈ అడవంతా ఎంతో ఆనందంగా తిరుగుతున్న వీరిద్దరూ కుందేలు మేకకి మధ్య గొడవ గొడవ పెట్టడం అయితే జరిగింది కదా. ఇది అప్పటి నుంచి కూడా మేక తిరిగి రావడం, ఆ పని ముగించుకుని తిరిగి రావడం, ఆ పని ముగించుకుని తిరిగి వచ్చిన తర్వాత నుంచి కూడా కుందేలు మేకకి ఎంతో దూరంగా ఉండడం, దూరం దూరంగా ఉండడం, దాని వేటకి దాని మేతకు దా అదే వెళ్ళడం, తినడం, రావడం, ఇలా చేస్తున్న తరుణంలో మేక ఒకరోజు అడగగా, ఎందుకు నాకు దూరంగా ఉంటున్నావు అంటే, నాకు నీ గురించి ఎన్నో విషయాలు తెలిసాయి, నా గురించి నన్ను ఎక్కడెక్కడ ఏ ఏ ఏ మృగాలకి నన్ను వేటగా వేసేద్దామని నువ్వు చూస్తున్నావు, నాకు అన్నీ తెలిసినాయి అని చెప్పి దానిలో ఉన్న ఎంతగానో ఎప్పుడూ ఎంతో స్నేహంగా ఉండే ఈ మేక కుందేలు మధ్య ఎంతో విడదీయరాని స్నేహం, మంచి స్నేహం ఉన్న ఆ స్నేహాన్ని చెడగొట్టింది ఫ్రెండ్స్ ఈ నక్క, గుంట నక్క. అయితే ఇవన్నీ నీకు ఎవరు చెప్పారు అది ఇది అని అనగా, నాకు ఎవరో చెప్పారు అనగా, అయితే ఒకరోజు మళ్ళీ తిరిగి కుందేలు వేరే ప్రయాణం వెళ్తే మేక ఒక్కతే ఉంది ఫ్రెండ్స్. ఆ మేకకి లేనిపోని ఎటువంటి ఇది చెప్పకూడదు అన్న ప్రతి మాట కుందేలు ఈ నక్క అయితే కుందేలు మీద ఎన్నో చెప్పింది. మరి రాను రాను మళ్ళీ తిరిగి నక్కకు ఈ ఊరికైతే కుందేలు రావడం జరిగింది. వీరిద్దరి మధ్య లేనిపోని అన్నీ చెప్పిన మరి నక్ ఈ మేక అయితే ఎంతో కొంత తెలివైంది. అందువల్ల నక్క మా ఇద్దరి మధ్య గొడవ పెడుతుందని చెప్పి నక్కకు బుద్ధి చెప్పాలని చెప్పి, అంటే ఈ రెండు కూడా ఒక ఒక్క తరుణంలో ఒకరినొకరిని కాపాడుకున్న మృగాల నుంచి ఒకరినొకరు కాపాడుకున్నటువంటి రెండు ఒకదానికొకటి వీడిపోలేనటువంటి ప్రాణ స్నేహితులు. కాబట్టి నక్క మా ఇద్దరి మధ్య గొడవ పెడుతుందని తెలివిగా ఆలోచించిన మేక నక్కని ఏదోలాగా మట్టు పెట్టాలని ఆలోచించి, అయితే అవునా అలా జరుగుతుందా అయితే అని చెప్పి కుందేలు దగ్గరికి వెళ్ళి విషయం అంతా చెప్పి, నీకు నాకు గొడవ పెడుతుంది నక్క గొడవ పెడుతుంది కాబట్టి నక్కని ఏదోలాగా నువ్వు మనం ఇద్దరం కలిసి నక్కని ఏదో ఒక విధంగా ఏదో ఒకలాగా మనం దానిని మొట్టు పెట్టాలి, దాన్ని చంపాలి అని, దానికి బుద్ధి చెప్పాలి అని చెప్పి ఈ కుందేలు మేక తీసుకున్నటువంటి నిర్ణయం ఏ రీతిలో జరిగిందంటే, అయితే మరి తెలివైన మరి మేక నక్క దగ్గరికి వెళ్ళి, నక్కబావ నక్కబావ కుందేలు మీద నాకు ఇన్నాళ్ళు ఎంతో మంచి ప్రేమ ఉండేది, నువ్వు చెప్పిన నిజాలన్నీ ఇంత ఎంత నిజాలు నేను తెలుసుకోలేకపోయానని చెప్పి అది ఏం జరిగిందంటే చూసి వెంటనే నక్కబావ నక్కబావ నిన్ను మించిన ధైర్యవంతుడు ధైర్యశాలి అడవిలోనే ఎవరు లేరు, కానీ నిన్ను మొట్టు పెట్టడానికి ఒక మృగం అయితే చూస్తుంది, ఆ మృగాన్ని నువ్వు ఏదో ఏదో ఒకలాగా బుద్ధి చెప్పాలి, వస్తావా అని అడిగితే వస్తానని చెప్పింది. చెప్పితే మేక కోసం కుందేలు కోసం వేటగాళ్ళు ఊరు ఉచ్చులు వేసినది అన్నింటిలోనూ ఎక్కడో దిక్కున ఉచ్చు తెలుసు ఈ తెలివైన మేకకి. ఆ ఉచ్చులో తీసుకెళ్ళి అదిగో నక్కబావ ఆ పొదల్లో ఉందని చెప్పగానే ఈ నక్క ఆరాటం ఎక్కువ కదా నక్కకి, వెళ్ళిపోయి ఆ పొదల్లోకి వెళ్ళిపోగానే అక్కడున్న ఆ ఉచ్చులో నక్క పడిపోయింది. నక్క పడిపోగానే మేక ఏమే నక్క పడి అక్కడ ఉచ్చులో పడిపోగానే మేక అన్నది, ఏమే నాకు నా స్నేహితుడికి మా ఇద్దరి మధ్యలో గొడవ పెట్టడానికి నువ్వు చూసావు కదా, అందుకే నిన్ను ఈ విధంగా వేటగాళ్ళకి నిన్ను బరిగా బలిగా నిన్ను ఇవ్వడం జరిగింది. ఈసారి ఎప్పుడైనా మా ఇద్దరి మధ్య గొడవ పెట్టడం జరిగిందంటే అస్సలు బాగోదని చెప్పి పక్కనే ఉన్న కుందేలుకి క్షమాపణ చెప్పించి ఆ కుందేలుకి కూడా కొనువిప్పు జరిగించేలా చేసింది ఫ్రెండ్స్. ఈ మేక కుందేలు మేక కుందేలు మధ్య ఒక నక్క రావడం వల్ల ఎంత అనర్థం జరిగిందో చూసారు కదా ఫ్రెండ్స్. అలాగే మన మధ్యలో కూడా మన ప్రాణ ప్రాణ స్నేహితులుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా మూడో వ్యక్తి మాటలు వింటే మరి మనం ఎంతగానో చెడిపోతాం. కాబట్టి ఎవ్వరు కూడా మన మనం చూసింది తప్ప విన్నది ఎప్పుడూ నమ్మకూడదని ఈ కథగా మీ అందరికీ తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. మరెన్నో కథలతో మరి మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది. ఇది నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.